Bengaluru నీటి కొరత విషయంలో Karnataka deputy CM DK Shivakumar U turn తీసుకున్నారు. అసలు బెంగళూరులో నీటి కొరతే లేదని అన్నారు. సమస్యను పరిష్కరించేందుకు తమ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుందని వివరించారు. నీటి వనరులను గుర్తించామని, వాటర్ ట్యాంకర్ల ద్వారా నీటిని బెంగళూరు నగరవాసులకు అందేలా చేస్తామన్నారు. అయితే ఇప్పుడు ఇలా మాట్లాడుతున్న డీకే శివకుమార్ గతంలో ఇందుకు భిన్నంగా మాట్లాడారు. వేసవికాలం కంటే ముందు బెంగళూరులో నీటి కష్టాలు ప్రారంభమయ్యాయని ఇటీవల చెప్పారు. ఇక తన ఇంట్లో ఉన్న బోరు కూడా ఎండిపోయి నీరు రావడం లేదని వెల్లడించారు. కర్ణాటకలో ఇలాంటి పరిస్థితిని గత 4 దశాబ్దాల్లో ఎప్పుడు చూడలేదని తెలిపారు. ఇక ప్రస్తుతం బెంగళూరులో నీటి సమస్య రావడానికి ప్రధాన కారణం కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ సర్కారేనని మండిపడ్డారు. పార్టీలు ఎలా యూటర్న్ తీసుకున్నా సమస్య తీరిపోదు. ఎండాకాలం ఇంకా రాకముందే కర్ణాటక రాజధాని బెంగళూరులో తీవ్ర నీటి కొరత ఏర్పడింది. బోర్లు ఎండిపోవడంతో బెంగళూరు వాసులకు నీటి కష్టాలు తప్పడం లేదు. ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేసినా అవి ఏ మూలకు కూడా సరిపోవడం లేదు. దీంతో బెంగళూరు ప్రజలు తమ కష్టాలను సోషల్ మీడియా వేదికగా చెప్పుకుని బోరును విలపిస్తున్నారు. స్నానాలు చేయడం లేదని, నీటిని చాలా పొదుపుగా వాడుకుంటున్నామని చెబుతున్నారు. దేశంలోనే IT నగరంగా పేరుగాంచిన బెంగళూరులో టెకీలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక నీరు దొరకకపోతే అత్యవసరాల కోసమే నీటిని వినియోగిస్తున్నారు. ఇక నీటిని వృధా చేసే వారికి భారీగా ఫైన్లు విధిస్తూ కొన్ని హౌసింగ్ సొసైటీలు ఆదేశాలు జారీ చేయడం తీవ్ర సంచలనంగా మారింది. నిత్యం స్నానాలు చేయడం కూడా కొందరు మానేస్తున్నారు. మరికొందరైతే నెలకు 5 సార్లు మాత్రమే స్నానం చేస్తున్నట్లు తెలిపారు. ఇక ఇంట్లో వంట చేయడానికి బదులు ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ చేసుకుని తింటున్నారు. రీసైక్లింగ్ చేసిన నీటిని తిరిగి వినియోగిస్తున్నారు. ఒక్కొక్క నీటి చుక్కను కూడా ఒడిసి పట్టేందుకు బెంగళూరు నగరవాసులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక రోజువారీ నీటి వినియోగం కోసం వాటర్ ట్యాంకర్లను ఆశ్రయిస్తున్నారు. దీంతో ట్యాంకర్ యజమానులు భారీగా వసూలు చేస్తున్నట్లు ఆరోపణలు రావడంతో రంగంలోకి దిగిన కర్ణాటక ప్రభుత్వం ట్యాంకర్ ధరలను నిర్ణయించింది. అంతకు మించి వసూలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. అయినప్పటికీ బెంగళూరు నగరవాసులకు సరిపడా ట్యాంకర్లు అందడం లేదు. రోజుకు 4 ట్యాంకర్లు అవసరమైన చోట కేవలం 1-2 మాత్రమే వస్తున్నాయని, దీంతో తీవ్ర నీటి కొరత ఏర్పడుతుందని నగరవాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే బెంగళూరులో IT ఉద్యోగాల కోసం వచ్చి స్థిరపడిన వారు వారి వారి సొంత ప్రాంతాలకు వెళ్లిపోతే నగరవాసుల నీటి కష్టాలు కొంచెమైనా తీరుతాయని స్థానికులు చెబుతున్నారు. అసలు బెంగళూరు నగరం అంటేనే IT కంపెనీలకు అడ్డా. అందుకే బెంగళూరు నగరాన్ని సిలికాన్ వ్యాలీ ఆఫ్ ఇండియా అని కూడా పిలుస్తారు. దేశవ్యాప్తంగా దాదాపు అన్ని రాష్ట్రాల నుంచి చాలా మంది IT ఉద్యోగులు బెంగళూరులో నివసిస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే బెంగళూరులో చాలా IT సంస్థలు, అందులో పనిచేసే ఉద్యోగులు చాలా మంది ఉంటారు.
ప్రస్తుతం నగరంలో నీటి కొరత ఏర్పడటంతో ఉద్యోగులు ఇంటి నుంచి పనిచేయాలని IT సంస్థలు ఆదేశాలు ఇస్తున్నాయి. అయితే కేవలం వారు వర్క్ ఫ్రం హోమ్ చేస్తేనే నీటి కొరత తగ్గదని, వారిని వారి స్వస్థలాలకు వెళ్లి అక్కడి నుంచి పని చేయిస్తే బెంగళూరు నగరంలో కొంత జనాభా తగ్గుతుందని, దానివల్ల నీటి వినియోగం కూడా తగ్గుతుందని కొందరు చెబుతున్నారు. అసలు ఇంత తీవ్ర నీటి కరువు ఎందుకు ఏర్పడింది? భూగర్భ జలాలు అడుగంటడానికి కారణం ఏంటి అన్న విషయాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. ఇందుకు కారణం నగరం పూర్తిగా ప్రణాళికరహితంగా అభివృద్ధి చెందడమేనని అంటున్నారు నిపుణులు. మీకు తెలుసా, బెంగళూరు నగరం మొత్తంలో 93% కాంక్రీటే ఉందని తేలింది. అంటే సిమెంట్ నిర్మాణాల కారణంగా నీటి చుక్క భూమిలోకి ఇంకడం లేదు. దాంతో భూగర్భ జలాలు అడుగంటాయి. అందుకే బోర్లు ఫెయిల్ అవుతున్నాయి. అర్బనైజేషన్ పైనే దృష్టి పెట్టిన ప్రభుత్వాల వైఫల్యం మీద కూడా బెంగళూరు నగరవాసులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. నగర అభివృద్ధి అంటే కేవలం రోడ్లు వేసి భవనాలు నిర్మించడం మాత్రమే కాదని, భూగర్భ నీటి మట్టాలు కూడా పెంచాల్సిన అవసరం ఉందని చెబుతున్నారు. దేశంలోని ఋతుపవనాలు ప్రవేశించి వర్షాలు పడితే సమస్యలు తగ్గుతాయా అని బెంగళూరు వాసులను ప్రశ్నించగా, వర్షాలు తాత్కాలికమేనని, ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలే ప్రజలకు ఉపయోగపడతాయని అంటున్నారు. రాజకీయ నాయకులు ప్రజలు ఎలా ఉన్నారు అనేది అవసరం లేదని, నగరం అభివృద్ధి చెందితే చాలని భావిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భూగర్భ నీటి మట్టాలను పెంచడానికి ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు చేపట్టడం లేదని వివరించారు. తాగునీటి కోసం ప్రజలు కిలోమీటర్ల మేర లైన్లో వేచి చూస్తున్నారని తెలిపారు. ఈ క్రమంలోనే నీరు అందుబాటులో లేక నెలకు 5 సార్లు మాత్రమే స్నానం చేస్తున్నట్లు ఒకరు వెల్లడించారు. నిజానికి బెంగళూరు నగరానికి నీరు సరఫరా 2 మార్గాల ద్వారా అవుతుంది. ఒకటి కావేరీ నది ద్వారా, మరొకటి భూగర్భ జలాల ద్వారా. ఇక తాగునీటి కోసం కాకుండా ఇతర అవసరాల కోసం వినియోగించే నీటి కోసం ఉపయోగించిన నీటిని మురుగునీటి శుద్ధి కేంద్రాల ద్వారా రీసైక్లింగ్ చేసి ఉపయోగిస్తున్నారు. ఇక గత కొన్ని రోజులుగా ఎలాంటి వర్షాలు లేకపోవడంతో ప్రధాన నీటి వనరు అయిన కావేరీ నదిలో నీరు తగ్గిపోయింది. బెంగళూరు నగరానికి రోజుకు 2600 నుంచి 2800 మిలియన్ లీటర్ల నీరు అవసరం ఉంటుంది. కానీ ప్రస్తుతం తీవ్ర నీటి సమస్య ఎదురు కావడంతో అందులో సగం మాత్రమే అందుతుందని అధికారులు చెబుతున్నారు. కోటిన్నర జనాభా గల బెంగళూరు నగరంలో వాల్మార్ట్ మొదలుకొని గూగుల్ వరకు ఎన్నో అంతర్జాతీయ సంస్థలున్నాయి. ఇవిగాక బోలెడు స్టార్టప్లు కొలువుదీరాయి. జనాభా రీత్యా దేశంలో మూడో అతిపెద్దదైన ఈ నగరం సాఫ్ట్వేర్ ఎగుమతుల్లో దేశానికి IT రాజధానిగా పేరుంది. కానీ తాగడానికి గుక్కెడు నీళ్లు కరువైతే ఆ కీర్తి కిరీటాలు దేనికి పనికొస్తాయని అంటున్నారు స్థానికులు. 500 ఏళ్ల నాటి ఆ నగరం గొంతెండి నీళ్ల కోసం అలమటిస్తుంటే టెకీలంతా నగరాన్ని వదిలి స్వస్థలాల్ని తరలి వెళ్తున్నారు. అక్కడి నుంచే ఇకపై పని చేయటం ఉంటుందంటున్నారు. మళ్లీ ఆఫీసులకు వచ్చి పని చేయాలి అంటే ఊరుకునేది లేదని తెగేసి చెబుతున్నారు. కోచింగ్ సెంటర్లు ఆన్లైన్ క్లాసుల వైపు మళ్ళాయి. రోడ్డుపై పోయే నీటి ట్యాంకర్ల వెనుక జనం పరుగులు పెడుతున్నారు. ఇది పరీక్షల కాలమైన విద్యార్థులకు మాత్రం నీటి అన్వేషణ ముఖ్యమైపోయింది. బెంగళూరుకు సగటున రోజుకు కనీసం 185 కోట్ల లీటర్ల నీరు లభిస్తుండగా కనీసం మరో 168 కోట్ల లీటర్లు అవసరమని అంచనా.
1961 నాటికి బెంగళూరు నగర పరిసరాల్లో 262 సరస్సులుండేవి. ఇప్పుడు వాటి సంఖ్య 81కి పడిపోయింది. వాస్తవానికి ఆ సరస్సుల్లో ఇప్పటికీ జీవంతో ఉన్నవి కేవలం 33 మాత్రమే. జనావాసాలకు అననుకూల ప్రాంతాల్లో ఉండటం వల్లే ఇవి బతికిపోయాయి. మిగిలినవి పేరుకు సరస్సులుగా ఉన్న వాటిలో చుక్క నీరు కూడా కనపడదు. మౌలిక సదుపాయాలు కల్పనపై కనీస స్థాయి దృష్టి పెట్టకుండా దశాబ్దాలుగా అభివృద్ధి కేంద్రీకరించిన పర్యవసానమే ప్రస్తుత కష్టాలకు మూల కారణం. అభివృద్ధి పేరు చెప్పి వెనుక ముందు చూడకుండా హరిత ప్రాంతాలను హరించటం వల్ల వర్షాలు గణనీయంగా తగ్గాయి. పెరుగుతున్న జనాభా పేరు చెప్పి ఆవాస ప్రాంతాలను విస్తరించటం, అందుకోసం చెరువులను సరస్సులను మాయం చేయటం అలవాటైపోయింది. ఇన్నాళ్లు కలకల్లాడిన అపార్ట్మెంట్స్లన్నీ బేలచూపులు చూస్తున్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం కుదేలవడం ఖాయమంటున్నారు వ్యాపారులు.